సుప్రీంకోర్టులో రఘురామకృష్ణరాజు గారికి భారీ ఎదురుదెబ్బ తగిలింది. బ్యాంకుల్ని రుణాలు తీసుకొని ఎగ్గొట్టిన కేసులో రఘురామకృష్ణరాజు గారి పైన గతంలో స్టే ఇచ్చింది. ఆ కేసునైతే ఇప్పుడు సుప్రీంకోర్టు ఎత్తేసి సిబిఐ విచారణ చేయొచ్చు అని మాత్రం ఇప్పుడు తీర్పు ఇచ్చింది. దీంతో రఘురామకృష్ణరాజు గారికి ప్రెసెంట్ ఉన్న పరిస్థితి ప్రకారం అయితే మాత్రం ఇబ్బందికర పరిస్థితులే. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారు బ్యాంకులు ఫ్రాడ్ విషయంలో పక్కాగా అన్ని ప్రూఫ్లతో సహా ఆ బ్యాంకు సంబంధించినట్టు పంజాబ్ నేషనల్ బ్యాంక్ తెసిపోయి సిబిఐకి సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. దీనిపైన ఇప్పుడు విచారణ సాగుతున్న క్రమంలో PV సునీల్ కుమార్ గారు ఒక పోస్ట్ పెట్టారు. PV సునీల్ కుమార్ గారు కస్టోడియల్ టార్చర్ కింద ఇప్పుడు విచారణ జరుగుతూ ఉంది ఆయన పైన. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆయన్ని ఈ కేసుకు సంబంధించిన విచారణలో ఉన్న క్రమంలో ఆయన పోస్ట్ నుంచి తీసి పక్కన పెట్టడం జరిగింది, వీఆర్లో వేయడం జరిగింది. ఇప్పుడు PV సునీల్ గారు ఒక పోస్ట్ పెట్టారు, అది ఇప్పుడు పెద్ద సంచలనం అవుతా ఉంది. ఇప్పుడు నా పైన కస్టోడియల్ టార్చర్ అని చెప్పి నా పైన ఆరోపణలు చేస్తూ దీనిపైన ఇప్పుడు విచారణ ఉంది కాబట్టి నన్ను వీఆర్లో వేశారు, ఇప్పుడు నా పోస్ట్ కూడా ఏం లేదు కనుక ఇప్పుడు సేమ్ అప్లికేబుల్ రఘురామకృష్ణరాజు గారికి కూడా అవ్వాలి. రఘురామకృష్ణరాజు గారి పైన ఇప్పుడు సిబిఐ విచారణ జరుగుతూ ఉంది కదా, మరి సిబిఐ విచారణ జరుగుతున్న క్రమంలో రఘురామకృష్ణరాజు గారు ఇప్పుడు ఆ పదవి ఉండటానికి కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు సమన్యాయం అనేది నాకు ఎలాగుందో రఘురామకృష్ణరాజు గారికి కూడా అలాగే ఉండాలి. రఘురామకృష్ణరాజు గారు కూడా ఈ డిప్యూటీ స్పీకర్ పదవి నుంచి, ఉండి ఎమ్మెల్యే పదవి నుంచి రాజీనామా చేసి బయటకు వచ్చి విచారణ అనేది పూర్తిగా నిష్పక్షపాతంగా ఎటువంటి అధికారాన్ని అడ్డు పెట్టుకోకుండా జరగాల్సిన అవసరం ఉందని చెప్పి PV సునీల్ కుమార్ గారు అయితే పోస్ట్ పెట్టడం జరిగింది. దీనిపైన మరి రఘురామకృష్ణరాజు గారు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. వాస్తవానికి అయితే రఘురామకృష్ణరాజు గారు ఇక దీనిపైన మాట్లాడకుండా ఉంటాడని మాత్రం నేను అనుకోను. గతంలో రఘురామకృష్ణరాజు గారు PV సునీల్ గారు ఒక ప్రోగ్రాంలో దళితులకు ఉప ముఖ్యమంత్రి పదవి, కాపులకి ముఖ్యమంత్రి పదవి రావాలి అని అంటేనే రఘురామకృష్ణరాజు గారు ఆయన కార్నర్ చేసుకుంటూ మాట్లాడిన మాటలు మనకు గుర్తు. ఇప్పుడు లేటెస్ట్గా PV సునీల్ గారు డైరెక్ట్ రఘురామకృష్ణరాజు గారిని టార్గెట్ చేసుకుంటూ మాట్లాడిన మాటలపైన రఘురామకృష్ణరాజు గారు ఏమంటారు చూడాలి. Because ఆయన బ్యాంకుల రుణం అనేది ఇప్పటి నుంచి దాదాపు 7-8 ఏళ్ళ నుంచి నడుస్తూ ఉంది ఆ ఇష్యూ. ఆయన ఏ ఒక్కనాడు కూడా ఆ ఇష్యూ సంబంధించి సరిగ్గా జవాబు చెప్పింది లేదు ప్రజలకు. కానీ ఇప్పుడు సిబిఐ వాళ్ళకి ఆయన విచారణకు వస్తున్న క్రమంలో ఆయన అంతా పక్కాగా ఆయన ఏం చేశాడు, ఆ డబ్బులన్నీ దారి మళ్ళీ ఇచ్చింది అంతా చూశారు. ప్రపంచం మొత్తం సిబిఐ కూడా పంజాబ్ నేషనల్ బ్యాంక్ మొత్తం వాళ్ళు పూర్తి స్థాయి ప్రూఫ్లు కూడా పెట్టారు. బహుశా ఇప్పుడు దీనిపైన విచారణ క్రమంలో ఏమవుద్దో చూడాలి ఇప్పుడు.